దేవుడికి నా వందనం. ఆ ఎందుకంటే ఈ పాపం మనల్ని నిత్యం వెంటాడుతూనే ఉంటుంది. మరి పరిశుద్ధ గ్రంథంలో అటువంటి దావీదు గారైతేనేమి, మరి ఈ లోకంలో అనంత జ్ఞానమునుకి ఒక పాపిగా కనపడేటువంటి సొలొమోను మహానం. మరి ఐగుప్తులో దేవుడు కరువు వచ్చినప్పుడు పదే పదే చెప్పాడు, అబ్రహామా నువ్వు ఐగుప్తులోకి వెళ్ళొద్దు, అబ్రహామా నువ్వు ఐగుప్తులోకి వెళ్ళొద్దు అంటే మన హాగరు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రియమిత్రమా, పాపం ప్రియ యవ్వన జీవించినంత కాలం నువ్వు మారు మనసు మంచి కార్యం చేయొచ్చు, కానీ నువ్వు చేసిన పాపం ఎక్కడో చోట ప్రతిరోజు అది నీ మనసులో గుచ్చుతూ వేసుకోకుండా పవిత్రమైన జీవితం గడపాలని కోరుకుంటున్నాను. 1వ అధ్యాయం 11వ వచనం ఒక్కసారి చదువుకుందాం. అంగీకరింపలేదు. పరిశుద్ధ గ్రంథంలో విభజించబడ్డాం. ఎందుకంటే యెహోవా దేవుణ్ణి యేసుక్రీస్తుని నమ్మే తెగ, మూడో తెగ యెహోవా దేవుణ్ణి యేసుక్రీస్తుని మరియమ్మ తల్లిని పూజించేవారు. మరలా యెహోవా దేవుణ్ణి యేసుక్రీస్తుని మరి ఆయన ఇక్కడ వీళ్ళు మరి ఆయన దగ్గరకు వచ్చి ఆయన వాళ్ళ దగ్గరకు వచ్చి బోధ